ఇంతటి విశిష్టమైన ప్రదోషకాలం ఎంత సమయం ఉంటుంది? అసలు ప్రదోషం అంటే ఏమిటి? ప్రదోషకాలంలో పాటించాల్సిన విధానాలు ఏమిటి? pradosha vratam ఆచరించడం ద్వారా భక్తులకు కలిగే లాభాలు ఏమిటి? ఇప్పుడు తెలుసుకుందాం.
ప్రదోష సమయం ఎంతో పవిత్రమైంది. సూర్యాస్తమ సమయానికి గంటన్నర సమయం ముందు, అస్తమయానికి గంటన్నర సమయం తరువాత మొత్తం 3 గంటల సమయాన్ని ప్రదోషకాలంగా భక్తులు లెక్కిస్తారు. మనకు తెలియని శివ వైశిష్ట్యాన్ని అర్థం చేసుకోవడానికి ఇదే సరైన సమయమని భక్తులు భావిస్తారు. ఈ 3 గంటల వ్యవధి ఎంతో కీలకమైనదని శివభక్తులు భావిస్తారు. ఈ సమయంలోనే పార్వతీ పరమేశ్వరులు అర్ధనారీశ్వర రూపాన్ని ధరించి జగత్తుకు దర్శనమిస్తారు. ప్రదోష సమయంలో శివారాధన ఆధ్యాత్మిక ఉన్నతికి దోహదం చేస్తుందని భక్తుల నమ్మకం. ఆధ్యాత్మిక శక్తుల సాధనా సమయంగా కొందరు భక్తులు భావిస్తారు. మరికొందరు కుండలినీ శక్తుల ప్రేరణకు ప్రదోష సమయం అనువైనదని నమ్ముతారు. ప్రదోష సమయంలో శివార్చన వల్ల తప్పక అభీష్ట సిద్ధి కలుగుతుందని నమ్మకం.